నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో రాజీవ్ పార్కు కట్ట మీద మనం చూసుకుంటే కడప ఫేమస్ జిగర్తాండ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఓపెనింగ్ రోజు కూడా వీడియో చేశాను. ఇప్పుడు ఆ యొక్క ఫేమస్ జిగర్తాండ ఎలా ఉందో తిని టేస్ట్ అయితే చెప్తానన్నమాట. చూడండి, ఎవరైనా వచ్చినప్పుడు కూర్చొని తినేదానికి టేబుళ్ళు కుర్చీలు కూడా ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ రేట్లు ఎలా ఉంటాయో ఒకసారి చూడండి. అలాగే నార్మల్ jigarthanda అయితే 90 రూపాయలు, అలాగే డ్రై ఫ్రూట్స్ అయితే కానీ 120 రూపాయలు, అలాగైతే రేట్లు అయితే ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ ఏమేమి జరుగుతాయో మొత్తం పిజ్జాలు అలాగే షవర్మాలు కూడా దొరుకుతాయని చెప్పేసి వీళ్ళైతే పెట్టారు. అలాగే మదురైలో ఫేమస్ jigarthanda అనమాట. అసలు jigarthanda అంటే ఏంది, దాంట్లో ఏమేమి వేస్తారనేది మీకు వీడియోలో అయితే చెప్తాను. అలాగే చాలామంది మనం సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉంటాము, jigarthanda jigarthanda అని చెప్పేసి. jigarthanda అనే సినిమా కూడా వచ్చింది. నాకైతే jigarthanda చూడండి, బాదం పాలు వేసి ఆ కొవ్వా వేసి ఇచ్చారనమాట. ఇది వచ్చేసి నార్మల్ jigarthanda. టేస్ట్ అయితే నాకైతే అస్సలు బాగా అనిపించలేదు. చూడండి, ఉత్త బాదం పాలు దాంట్లో కొవ్వా వేసి ఇచ్చినట్టయితే నాకు అనిపించింది. jigarthanda అంటే నేను ఏదో అనుకున్నాను. ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అనమాట. డ్రై ఫ్రూట్స్ కూడా తిన్నాను కానీ పర్వాలేదు అనిపించింది. నా దాంట్లో కూడా కవ్వ, బాదం పాలు, 2 డ్రై ఫ్రూట్స్ అయితే వేసారనమాట. ఆ డ్రై ఫ్రూట్స్ మాత్రమే నాకైతే బాగుండాయి అనిపించింది. ఒకవేళ మీరు కడపలో madurai famous jigarthanda తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కడపలో కానీ ఎక్కడైనా కానీ మంచి టిఫిన్ సెంటర్ కానీ మంచి ఫుడ్ ఎక్కడ దొరుకుతుందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. Okay friends, bye.